Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు. ఆమేన్. ఇక్కడ ఆయన అంటే యేసుక్రీస్తు వారు. మనము కొన్నిసార్లు మనం చేయని తప్పుకు కూడా మన మీదకి నిందలు వస్తూ ఉంటాయి. ఆ తప్పు మనము చేయకపోయినా దాని ద్వారా మనము అవమానపరచబడుతూ ఉంటాం. నిజం ఏంటి అనేది మనకి తెలుసు, కానీ మనము చెప్తే అది నమ్మే స్థితిలో ఎవరు ఉండరు. అంటే ఆ తప్పు చేయలేదు అనే విషయాన్ని మనము చెప్పినా కూడా దాన్ని అర్థము చేసుకోలేని స్థితిలోనూ, దానిని గురించి ఆలోచించని స్థితిలోనూ ఎదుటివారు ఉండి మన మీదకి ఆ నింద అవమానము కలిగించేలాగునే వారు ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ఈ సిగ్గుపడవలసిన పరిస్థితి ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తూ ఉంటుందో, దేవుడు ఒక సమయమున ఆ పరిస్థితిని అంతటినీ మార్చేస్తాడు. ఈరోజు మనము చెప్పుకోవటానికి, ఆ చెప్పినది విని ఆలకించడానికి ఎవరూ లేకపోవచ్చు. మన మీదకి ఒక నింద వచ్చింది, మన మీదకి ఒక అవమానం వచ్చింది అంటే ఈ తప్పు నేను చేయలేదు, ఈ ఈ తప్పు నా వల్ల జరగలేదు అని చెప్పినా కూడా దానిని గురించి అర్థం చేసుకునే వాళ్ళు కానీ, దాని గురించి ఆలోచించే వాళ్ళు కానీ ఎవరు లేకపోవచ్చు. ఆ నింద లేదా అవమానము అప్పటికి మనము మన మీదకి అది వచ్చి ఉండొచ్చు. కానీ దేవుడు తన మీద ఎవరైతే విశ్వాసం ఉంచుకున్నారో వారిని మాత్రము ఆయన సిగ్గుపరచనివ్వడు. నువ్వు తప్పు చేయలేదు అనే విషయము నీ ఎదుటి ప్రజలకు తెలియజేస్తే వారు నమ్మకపోవచ్చు, కానీ దేవుడు నమ్ముతాడు. దేవునికి తెలుసు నువ్వు ఏంటి అనేది, ఆ తప్పు నువ్వు చేసావా లేదా అనేది దేవునికి తెలుసు. ఆయన మనల్ని కనిపెడుతూనే ఉంటాడు. కనుక మనము ఈ ప్రజల ఎదుట దానిని గురించి మొరపెట్టుకునేట కంటే దేవుని ఎదుట దానిని గురించి మొరపెట్టుకుంటే మంచిది. ఎందుకంటే ఆయన యందు మనము నమ్మకము కలిగి ఉన్నాము గనుక, ఆయన యందు మనము విశ్వాసము కలిగి ఉన్నాము గనుక, ఏ నిందైతే మన మీదకి వచ్చిందో, ఏ అవమానమైతే మన మీదకి వచ్చిందో, ఆ సిగ్గుపడవలసిన పరిస్థితి మన జీవితంలోకి ఎందుకు వచ్చిందో ఆయనకి తెలియజేస్తే, ఆయన అంటే యేసుక్రీస్తు వారు, ఆయనకి తెలియజేస్తే ఆయన మనమని ఆలకిస్తాడు. ఆయనకి ఏం జరుగుతుందో తెలుసు గనుక, మన జీవితంలో ప్రతిదీ ఆయనకి ఆయన ఎరిగి ఉన్నాడు గనుక, ఆ సమస్య నుంచి, ఆ అవమానము నుంచి, ఆ నిందల నుంచి, ఆ సిగ్గుపడే పరిస్థితి నుంచి ఆయన మనల్ని ఖచ్చితంగా విడిపిస్తాడు. ఎందుకంటే మనము చెప్పేది ఎదుటివారుగా ఉన్నటువంటి ప్రజలైతే వినకపోవచ్చేమో. మనము నేను తప్పు చేయలేదు, నా వల్ల ఈ మిస్టేక్ జరగలేదు అని చెప్తే ఎదుటి వాళ్ళు వినకపోవచ్చు, కానీ దేవుడు వింటాడు. కానీ యేసుక్రీస్తు వారు వింటారు. మనం ఏమి చెప్పినా ఆయన వింటాడు. మన పక్షాన ఆయన నిలబడి ఒక సమయమున దానిని, అంటే ఆ ఏదైతే మన వల్ల జరిగిందని మనల్ని అవమానిస్తూ ఉన్నారో, ఏదైతే మన వల్ల జరిగిందని మనల్ని నిందిస్తూ ఉన్నారో, ఒక సమయమున దానిని ఖచ్చితంగా ఆ రహస్యమును ఆ బయటికి తీసి ఆ బయటికి తీసి దానిలో మన మన తప్పు ఏమీ లేదు అని దేవుడు తెలియజేస్తాడు. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే పోతీఫరు యొక్క భార్య విషయంలో ఏసో యోసేపుకి ఆయన మిస్టేక్ ఏం లేదు, ఆయన తప్పేం లేదు. కానీ ఆయన మీదే అవమానము, ఆయన మీదే నిందలు వేసింది ఆమె. దానిని బట్టి అతను శిక్ష కూడా అనుభవించాడు. కానీ ఒకరోజు వచ్చింది, ఆ నింద పోయింది, అవమానము పోయింది, ఆ సిగ్గుపడవలసిన పరిస్థితి పోయింది. ఆ రోజు అప్పటికప్పుడు మన మీద నిందలు అవమానాలు వేసి మనల్ని సిగ్గుపడే పరిస్థితికి తీసుకొని రావచ్చు. కానీ మనము దేవుని యందు విశ్వాసము కలిగి ఉన్నాము గనక, దేవుని యందు నమ్మకం కలిగి ఉన్నాము గనక, ఒక సమయమున దేవుడు దాని నుంచి ఖచ్చితంగా మనల్ని బయటికి తీసుకొని వస్తాడు. ఆ నిందలు పోగొడతాడు, ఆ అవమానములు పోగొడతాడు, ఆ సిగ్గుపడవలసిన పరిస్థితిని పోగొడతాడు. అది ఖచ్చితంగా జరుగుతుంది. కాతే కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు, కానీ జరిగేది మాత్రము ఖచ్చితమే. మనకి సమాజంలో చిన్న చూపుగా మనల్ని చూస్తూ ఉండి ఉండొచ్చు. ఎందుకంటే మన దగ్గర లేమి, ఆ పేదరికాన్ని బట్టి కానీ, ధనము లేకపోవటాన్ని బట్టి కానీ, ఆస్తి అంతస్తులు లేకపోవటాన్ని బట్టి కానీ, సమాజంలో మనకు ఒక ఉన్నత స్థానము లేకపోవటాన్ని బట్టి కానీ మనల్ని ఒక చిన్నతనంగా చూస్తూ ఉంటారు. అంటే ఒక లెక్కలేనితనంగా, వీళ్ళది ఏముందిలే, వీళ్ళది ఏముందిలే అన్నట్టుగా ఒక సమాజంలో మనల్ని చిన్నతనంగా చూస్తూ ఉంటారు. అంత లెక్కలేనితనంగా మనల్ని చూస్తూ ఉన్నప్పుడు, మనల్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనకి కూడా కొంచెం అవమానంగా ఉంటుంది. బయటికి వెళ్ళాలన్నా, లేదా ఎవరితోనన్నా మాట్లాడాలన్నా, సమా నలుగురిలో నిలబడాలన్నా కొంచెం అవమానంగాను, కొంచెము సిగ్గుపడే పరిస్థితిగాను మనము దానిని అనుభవిస్తూ ఉంటాం. అయితే మనము నమ్ముకున్న దేవుడు మనల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు. మనల్ని నమ్ముకున్న దేవుడు మన మీదకి నిందలు తీసుకుని వచ్చే దేవుడు కాదు. మనం నమ్ముకున్న దేవుడు మనము తలదించుకునే స్థితిలోకి మనల్ని తీసుకొని రాడు.
ఆయన నమ్ముకుంటే మనము తల ఎత్తుకుని జీవించేలాగున, అవమానపరచబడకుండా జీవించేలాగున, నిందలు లేకుండా జీవించేలాగున, మన మీదకి వచ్చిన నిందలు నిజము కాదు అని తెలియజేసేలాగున, మనము సిగ్గుపడవలసిన పరిస్థితిలో ఎప్పటికీ రాకుండా ఉండేలాగున కాపాడే దేవుణ్ణే మనము ఆరాధిస్తూ ఉన్నాం. మన దేవుడు మనము సిగ్గుపడుతూ ఉంటే, మన దేవుడు మనము అవమానపరచబడుతూ ఉంటే చూసి ఆనందించేవాడు కాదు. మన మీదకి నిందలు వస్తే దానిని బట్టి ఆయన సంతోషించేవాడు కాదు. మన మీద ఒక నింద పడినప్పుడు, సమాజంలో మనల్ని తక్కువగా చూస్తూ ఉన్నప్పుడు మనం ఎంతగా అయితే బాధపడతామో, మనం ఎంతగా అయితే దుఃఖపడతామో అంతే దుఃఖము ఆయన కూడా కలిగి ఉంటాడు. అంతే బాధ ఆయన కూడా కలిగి ఉంటాడు. ఆ బాధ ఆయనకి తెలుసు గనుక, ఆ బాధ మనలాగే ఆయన అనుభవిస్తూ ఉన్నాడు గనుక, మన కోసము ఆయన కూడా దాని గురించి బాధపడుతూ ఉన్నాడు కనుక దాని నుంచి ఆయనకి విడిపించటానికి చాలా సులభంగా ఉంటుంది. ఎదుటి ప్రజలకు మనం ఎంత బాధపడుతున్నామో తెలియదు, వాళ్ళు ఒక నింద వేసి వెళ్ళిపోయారు. ఎదుటి ప్రజలకు మనము ఎంత దుఃఖాన్ని దిగమింగుకొని బ్రతుకుతున్నామో తెలియదు, వారు ఒక మాట అనేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు దాన్ని మనము నిరూపించుకోవటానికి చాలా సమయము పడుతుంది. ఒక నింద మన మీద నుంచి తొలగిపోవాలంటే ఒక జీవితాంతము పడుతుంది మనకి. కానీ మనము నమ్ముకున్నటువంటి దేవుడు ఆ నిందల నుంచి మనల్ని విడిపిస్తాడు. మనం నమ్ముకున్నటువంటి దేవుడు ఆ అవమానం నుంచి విడిపిస్తాడు. మనం నమ్ముకున్నటువంటి దేవుడు సిగ్గుపడవలసిన పరిస్థితి నుంచి ఆయన విడిపిస్తాడు. ఆయన నమ్ముకుంటే ఎవరు కూడా సిగ్గుపరచబడే పరిస్థితిలోకి ఆయన తీసుకొని రాడు. ఒక సందర్భం వస్తుంది, ఒక సమయం వస్తుంది. ఆ సమయమున ఖచ్చితంగా నిన్ను అవమానించిన వారే తిరిగి నిన్ను గౌరవించేలాగా ఆయన చేస్తాడు. నిన్ను సిగ్గుపడేలాగా మాట్లాడిన వారే ఆ నోటి నుంచే నిన్ను పొగిడేలాగున ఆయన చేస్తాడు. ఎవరైతే నిందలు వేశారో వారే నీ గురించి గొప్పలు మాట్లాడేలాగా చేస్తాడు. కొంచెం ఓపికగా, నమ్మకముగా, విశ్వాసముగా, అంటే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఒకవేళ నిందలు వస్తే వెంటనే దేవుళ్ళ నుంచి తొలగిపోకుండా, దేవుణ్ణి దూషించకుండా, ఓపికతో సహనముతో దేవుని యొద్ద కనిపెడుతూ ఉంటే ఆ నమ్మకము, ఆ విశ్వాసము మనము కోల్పోకుండా ఉంటే, ఆయన మాట్లాడుతూ ఉన్న మాట ఏంటంటే, ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో వారిని నేను సిగ్గుపరచబడనివ్వను. కనుక ఆయన యందు మనము విశ్వాసము కలిగి ఉంటే మనము ఎప్పుడు కూడా సిగ్గుపడే పరిస్థితులకైనా తీసుకొని రాడు. మనల్ని తలగానే నియమిస్తాడు కానీ తోకగా నియమించడు. మనము ఉన్నతమైన స్థానంలో ఉంచాలని ఆలోచనే కానీ ఆయనది మనల్ని ఒక తక్కువ స్థానంలో ఉంచాలనే ఆలోచన ఆయనకి ఎప్పుడూ లేదు. కనుక మనలో ఉన్న నమ్మకాన్ని మనము కోల్పోవద్దు, మనలో ఉన్న విశ్వాసాన్ని మనము కోల్పోవద్దు. ఆయన యందు మాత్రమే మనం విశ్వాసం ఉంచితే ఒక సమయమున దేవుడు ఖచ్చితంగా మనల్ని హెచ్చిస్తాడు. మన మీద ఉన్న నిందలు పోగొడతాడు, మన మీద ఉన్న అవమానాన్ని పోగొట్టి సమాజంలో మనకు ఒక గౌరవాన్ని, ఒక ఉన్నత స్థానాన్ని ఆయన ఖచ్చితంగా మనకి కలుగజేస్తాడు. మనము ఆ విశ్వాసాన్ని కొనసాగిస్తూ ఉంటే చాలు, ఆయనే మన జీవితంలో ఒక గొప్ప కార్యము చేసి మనల్ని నలుగురి ఎదుట గౌరవంగా బ్రతికేలాగున ఆయన మన జీవితాన్ని మారుస్తాడు. మనము విశ్వాసము కలిగి ఉండాలి. ఆమేన్.